Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి పంతొమ్మిదవ తేదీ రెండవ నెల రెండు వేల ఇరవై నాలుగు జరుగుతున్నటువంటి ప్రతి సోమవారం అరుదుగా సాగే సోమవారం పత్తికొండ ఎద్దుల సంత అనేది మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు. ఫ్రెండ్స్, ఇక్కడ మనకు మొత్తంలో ఎక్కువ మొత్తంలో దేశీయ సీమ కానీ కిలారి కానీ అరుదుగా వస్తుంటాయి. కర్నూలు జిల్లాలో జరుగుతున్నటువంటి అతిపెద్ద ఎద్దుల సంత సోమవారం పత్తికొండ ఎద్దుల సంత. ఈ వారం కూడా ఏ సైజులకి ఏ రేట్లు నడుస్తున్నాయి మనం ఈ వీడియో ద్వారా సేకరిద్దాం. ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు ఎవరో మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. అలానే వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరి ఇందుకు ఫ్రెండ్స్ మనం అయితే రుచికి స్టార్ట్ చేద్దాం. ఇక్కడ మనకు ఇవి కాడే, ఇవి ఏం చెప్పిన కాడే రేటు
కాడేవి తొంభై ఎనిమిది
తొంభై ఎనిమిది వేలు, నైంటీ ఎయిట్ థౌసండ్ గాను. అదొకటి సింగిల్ నలభై ఐదు, ఫార్టీ ఫైవ్ థౌసండ్.
నలభై ఐదు
ఎక్కడి నుంచి వచ్చారు?
ఆలూరు
ఆలూరు వాసెస్. భరోసా బాగున్నాయి ఈ మూడు.
అరవై మూడు జీరో మూడు ముప్పై ఎనిమిది ఎనభై నాలుగు
అరవై మూడు జీరో మూడు ముప్పై ఎనిమిది ఎనభై నాలుగు లాస్ట్ సున్నా ఆరు. రైట్, ఈ విధంగా కనిపిస్తున్నాయి. ఏం చెప్పినారు కదా?
ఒకటి నలభై ఐదు చెప్పాను.
ఒకటి నలభై ఐదు, one lakh forty five thousand. పళ్ళని కలిపినాయా?
కడపలు ఇప్పుడు మంది తుమ్మలవీడు.
ఎక్కడి నుంచి వచ్చారు మరి? తుమ్మలమీడు వ్యాసెస్లో. ఇది ఒక జతనే ఈ వారంగా ఏమైనా తెచ్చినారా?
ఇది ఒక జత, ఇవన్నీ మా ఊరు
ఇది ఒక్క మా కాదు, మీకు సంబంధించేది ఇది ఒక్క కాడే.
మనవి ఇది ఒక జత.
రైట్, పెద్ద నెంబర్ నోటి లేదు, మనకు తెలిసిన విషయమే.
ఒకటి అరవై ఐదు
ఒకటి అరవై ఐదు, one lakh sixty five thousand కనిపిస్తున్నాయి మనకు. భరోసా బాగున్నాయనా సేద్యానికి?
గ్యారంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఇవి అనంతపురం
పక్కన పల్లెనా, ప్రెసెంట్ అనంతపురమేనా?
మా పగరే.
పగిరిరాయి వాసస్సులో. ఒక్క నిమిషం. తొంభై ఒకటి డెబ్బై ఏడు యాభై తొమ్మిది సున్నా ఏడు లాస్ట్ ఎనభై నాలుగు.
డెబ్బై ఏడు యాభై తొమ్మిది సున్నా ఏడు ఎనభై నాలుగు.
రైట్, పగిరిరాయి వాసస్సులోట. అలానే ఇక్కడ కూడా మనకు హెవీ బిగ్ సైజులో ఒకటే కనిపిస్తుంది. చూస్తున్నారు కదా, ఏదైతే ఈ విధంగా ఉంది. ఏనా ఒకటే ఉందా ఇది?
అవును,
ఏ పక్క వస్తుంది సేద్యంలో ఇది?
లెఫ్ట్ సైడ్
లెఫ్ట్ సైడ్ ఎడం పక్క. మరి సేద్యానికి ఒకటైనా గిరక బండికి కూడా వస్తుంది?
చిరకమండి
ఆడిందా పందెలకైతే? పోయిందా?
ఆడే
ఆడింది. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఎర్రగుంట్లపల్లె యాభై మండలం
ఎర్రగుంట్లపల్లె గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా కదా. మరి ఏం చెప్తున్నారు దీని రేటు?
ఒకటి పది
ఒకటి పది ఫ్రెండ్స్. మరి వన్ ల్యాక్ టెన్ థౌసండ్గా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తుంది మనకు హెవీ బిగ్ సైజులో సేద్యం పండ్లతో పాటు గిరక పండ్లకు వస్తున్నటువంటి కిలారి ఎద్దు. మీ నెంబర్ చెప్పండి అన్న.
six three zero one five double zero two eight one two eight one.
Six three zero one five double zero last two eight one. Right, Prashanth. Right, అన్నాడు పెద్ద అన్న.
అల్లేడా?
అవునా? ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి ముప్పై ఐదు.
ఒకటి ముప్పై ఐదు, వన్ లాక్ థర్టీ ఫైవ్ థౌసండ్గా చెప్తున్నారు.
రెండు పక్కల మీ బొద్దు పుట్టిన కాడ కట్టుకున్నాను.
సేద్యం పట్లకు కానీ ఇరువైపులా వస్తావట. మంచి కనిపిస్తున్నాయి మీకు. పళ్ళని కలిపినాయనా?
కడదాలు మలుస్తాయి.
అవునవును. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
నాగలాపురం.
నాగలాపురం వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్పండి.
ఎనభై మూడు సున్నా తొమ్మిది పంతొమ్మిది అరవై తొమ్మిది యాభై ఒకటి.
ఎనభై మూడు సున్నా తొమ్మిది పంతొమ్మిది అరవై తొమ్మిది యాభై ఒకటి లాస్ట్. రైట్. ఏం చెప్తున్నారు రేటు?
ఒకటి ముప్పై చెప్పినాను బుజ్జి.
ఒకటి ముప్పై, one lakh thirty thousand price. మరి ఎక్కడి నుంచి వచ్చారు?
కొనకండ్ల
కనకండ్ల వాసస్సులు,
వజ్రకరూరు మండలం.
వజ్రకరూరు మండలం.
వజ్రకరూరు మండలం, మన అనంతపురం జిల్లానా? అవునవునవునా. భరోసాది బాగున్నాయి.
భరస్.
నెంబర్ చెప్పండి మీరు.
Nine seven zero one zero seven five double one zero.
Nine seven zero one zero seven five double one zero. Right. ఏం చెప్పినారు రేటు? ఒకటే ఉండదు ఇది.
అవును, యాభై ఎనిమిది చెప్పాను.
ఏం చెప్పినారు రేటు? యాభై ఎనిమిది, ఫిఫ్టీ ఎయిట్ థౌజండ్గా చెప్తున్నారు. మరి సేద్యం లేపక్క వస్తుంది,
నేనన్నా బెడం పక్క వస్తాను.
ఎడం పక్క వస్తుంది. పళ్ళని కలిపిందా? ఎక్కడి నుంచి వచ్చారు?
తుమ్మలపేట అన్న.
తొమ్మిది రెండు వ్యాసెస్. నెంబర్ చెప్పండి మీది.
తొంభై ఒకటి డబల్ జీరో యాభై రెండు అరవై పన్నెండు.
తొంభై ఒకటి డబల్ జీరో యాభై రెండు అరవై లాస్ట్ పన్నెండు. అంటే ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి ఇరవై ఐదు అన్న.
ఒకటి ఇరవై ఐదు, one lakh twenty five thousand, లక్ష ఇరవై ఐదుగా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తుంది కదా మనకు. పళ్ళని కలిపినాయి కదా, భరోసా బాగానే.
బానా.
ఎన్ని జతలు వచ్చినాయి ఈ వారము?
ఈరోజు మా ఊరు వస్తే ఏడు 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 టిప్పర్లు వచ్చినాయి.
ఏ ట్రిప్పర్లు వచ్చినాయి మీకు సంబంధించి?
మాకు సంబంధించి ఒక జత.
ఇది ఒక్క జత. మీ నెంబర్ చెప్పండి.
అరవై రెండు ఎనభై ఒకటి తొంభై ఐదు నలభై ఎనిమిది నలభై.
అరవై రెండు ఎనభై ఒకటి తొంభై ఐదు నలభై ఎనిమిది లాస్ట్ నలభై ఐదు. సార్ ఫ్రెండ్స్, మరి లాస్ట్ అయితే నలభై అట. కొంచెం చూసుకొని నిదానంగా చేయండి ఇంట్రెస్ట్ ఉన్నవారు. తుమ్మలంబీడు బ్యాచెస్లు మంచి సరుకు తెస్తుంటారు కదా, మనకు తెలిసిన విషయం అది. ఒకటి ముప్పై, వన్ లాక్ థర్టీ థౌసండ్, లక్ష ముప్పై వేలు చెప్తున్నారు. అవునా?
శివ శివ గాయ ఓ శివ గాయ ముళ్ళు తీసి.
ఏం చెప్తున్నారు కడి రేటు ఇవి? ఒకటి ఐదు, వన్ లాక్ ఫైవ్ థౌసండ్, లక్ష ఐదు వేలకు చెప్తున్నారు. చూస్తున్నారట. విశ్వన్ గారు ఎన్ని వచ్చినాయనా?
నాలుగు.
నాలుగు జతలు వచ్చినాయా? ప్రస్తుతానికి ఏం చెప్తారు కడి రేటు? ఒకటి నలభై ఐదు, one lakh forty five thousand చెప్తున్నారు. చూస్తున్నారు కదా, వీటి భరోసా కూడా నడక భాగాలు ఏ విధంగా. రైట్. బెనకల్ వాసెస్సులు విశ్వ ఇవి.
ఒకటి పదహైదు చెప్పి.
ఒకటి పదహైదు, లక్ష పదహైదు వేలు చెప్తున్నారు. వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌజండ్ గాను.
మా తొమ్మిది
రైట్.
తొంభై ఆరు డబల్ ఆరు తొంభై ఒకటి జీరో ఏడు డెబ్బై ఆరు.
తొంభై ఆరు డబల్ ఆరు తొంభై ఒకటి జీరో ఏడు లాస్ట్ డెబ్బై ఆరు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌసండ్, లక్ష పదహైదుగా చెప్తున్నారు. మరి ఏనా ఒకటే ఉన్నది ఇది? ఈ విధంగా కనిపిస్తుంది. సింగిల్ అయితే ఉందట. ఏం చెప్పిన ఎద్దు రేటు?
అరవై రెండు చెప్పాను.
అరవై రెండు వేలు, సిక్స్టీ టూ థౌసండ్గా చెప్తున్నారు. చేద్దాం లేపక్క వస్తుంది.
రెండు పక్కల ఎకరం కట్టినొచ్చు.
రెండు పక్కలు ఉందా భరోసా? రైట్.
తొంభై ఆరు నలభై నలభై ఆరు యాభై రెండు డెబ్బై.
తొంభై ఆరు నలభై నలభై ఆరు యాభై రెండు లాస్ట్ డెబ్బై. ఇవైతే మంచి బిగ్ సైజులో కనిపిస్తున్నాయి. కాడి కనిపిస్తున్నాయి. ఏం చెప్తున్నారు ఇవి కాడి రేటు?
ఒకటి ముప్పై చెప్పాను.
ఒకటి ముప్పై, వన్ లాక్ థర్టీ థౌసండ్. సేద్యానికైతే గ్యారంటీ.
గ్యారంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
మా తుమ్ములపేట అక్కడ హుబ్లీ నుంచి తీసుకొచ్చింది.
రైతులు ఎద్దులు అయితే. నెంబర్ చెప్పండి మీది.
అరవై మూడు జీరో రెండు జీరో రెండు నలభై ఒకటి ముప్పై ఏడు ఇరవై నాలుగు.
అరవై మూడు జీరో రెండు నలభై ఒకటి ముప్పై ఏడు లాస్ట్ ఇరవై నాలుగు.
రెండు మాటలు దిగుతుంది కాబట్టి ఎట్లా అయ్యేది?
కనిపిస్తుంది కదా మనకు. ఏం చెప్తున్నారు కాడి రేటు?
తొంభై ఎనిమిది చెప్పాను.
తొంభై ఎనిమిది వేల, నైంటీ ఎయిట్ థౌసండ్గా చెప్తున్నారు.
హలో.
రెండు పక్కల వస్తాయంటారు. నెంబర్ చెప్పండి మీది.
డెబ్బై ఆరు డెబ్బై ఒకటి తొంభై ఎనిమిది ముప్పై ఐదు డబల్ ఆరు.
డెబ్బై ఆరు డెబ్బై ఒకటి తొంభై ఎనిమిది ముప్పై ఐదు లాస్ట్ డబల్ ఆరు. రేటు ఒకటి పది, వన్ ల్యాక్ టెన్ థౌసండ్గా చెప్తున్నారు.
ఒకటి పది చెప్పాను.
మరి లక్ష పదివేలు.
గ్యారంటీ ఎట్లా ఎట్లా.
ఎక్కడి నుంచి? నెంబర్ చెప్పండి మీది.
ఎనభై ఆరు డబల్ ఎనిమిది యాభై తొమ్మిది అరవై ఐదు తొంభై ఐదు.
ఎనభై ఆరు డబల్ ఎనిమిది యాభై తొమ్మిది అరవై ఐదు లాస్ట్ తొంభై ఐదు. తొంభై మూడు వేసేసలే కదా.
తొమ్మిది వీడి.
రైట్. ఇవేం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి ముప్పై చెప్తాను.
ఒకటి ముప్పై, లక్ష ముప్పైలో చెప్తున్నారు. One lakh thirty thousand.
తొంభై మూడు ఎనభై ఒకటి నలభై డెబ్బై రెండు పదమూడు.
తొంభై మూడు ఎనభై ఒకటి నలభై డెబ్బై రెండు పదమూడు. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు ఇంతకుముందు కాంటాక్ట్ చేసినట్టు.
ఫ్రెండ్స్ మరి పోయిన వారంతో పోల్చుకుంటే ఈ వారం కొంచెం ఎద్దు తక్కువే అని చెప్పుకోవచ్చు. ఏం చెప్పినా కాడి రేటు ఇవి?
తొంభై ఐదు.
తొంభై ఐదు వేలు, నైంటీ ఫైవ్ థౌసండ్. ఏమైనా పళ్ళలో ఉన్నాయా?
ఆరు.
రెండు కూడా ఆరు పళ్ళలో ఉన్నాయి. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. పోతున్నాయా గెలలో?
ఓ నెంబర్ వన్.
పదివేలు పట్టుకోమంటివా?
పదివేలు పట్టుకోమంటారు.
అవునా? ఎక్కడి నుంచి ఇచ్చారనా?
తొంభై ఐదు చెప్తా, ఆరు బళ్ళు.
ఎక్కడి నుంచి ఇచ్చారా?
ఈడే.
ప్రజెంట్ లొకేషన్ ఎక్కడ? మీ నెంబర్ చెప్పండి.
ఎనభై ఐదు పంతొమ్మిది తొంభై ఆరు యాభై మూడు తొంభై ఒకటి.
ఎనభై ఐదు పంతొమ్మిది తొంభై ఆరు యాభై మూడు లాస్ట్ తొంభై ఒకటి. ఓయ్ ఏమైంది అబ్బా? ఏం చెప్పారు రేటు?
లక్ష ఐదు.
లక్ష ఐదు వేలు, వన్ లాక్ ఫైవ్ థౌసండ్.
ముఖ్యల
ముక్కల రైతులా?
nine six four two one four one triple.
Nine six four two one four one triple three. మన ఆధునిక వాసస్సులు విజయన గారు, మనకు తెలిసిన విషయం మనకందరికి కూడా. ఎన్ని జతలు వచ్చినాయి ఈ వారం మన పత్తికొండ మార్కెట్కు?
నాలుగు జతలు వచ్చినాయి.
నాలుగు జతలు వచ్చినాయా? పోయినా ఇంకేమన్నా ఉన్నాయా?
పోయినా అన్న చురుకునాథ్.
ఇక్కడే పోయినాయా? అవునా. ఈ కాడ ఏం చెప్పిన ప్రస్తుతానికి? ఈ కాడే ఈ కాడే ఒకటి ఇరవై ఐదు, one lakh twenty five thousand చెప్తున్నారు.
యాదనా ఒకటి ఇరవై ఐదు చెప్పిన.
మరి రేట్లు అయితే ఫిక్సింగ్ కాదు, బేరాలు ఖచ్చితంగా మాట్లాడుకోవచ్చు. ఏ కాడ ఇస్తున్నా మీకు. మీ నెంబర్ చెప్పండి.
డబల్ తొమ్మిది డబల్ ఏడు డబల్ ఏడు డబల్ తొమ్మిది నలభై తొంభై ఏడు డబల్ ఐదు.
డబల్ తొమ్మిది సారీ డబల్ ఏడు డబల్ తొమ్మిది నలభై తొంభై ఏడు లాస్ట్ డబల్ ఐదు. ఈ విధంగా ఉన్నాయి కదా.
ఒకటి నలభై ఆరు ప్లాను.
ఒకటి నలభై ఆరు, వన్ లాక్ ఫార్టీ సిక్స్ థౌసండ్గా చెప్తున్నా.
నలభై ఆరు.
మరి ఏమైనా పళ్ళలో ఉన్నాయా?
కడపలున్నా.
కడపలలో ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
కల్చర్లన్నా.
కల్చర్లో వాసేస్తులు. భరోసా బాగానే సేద్యానికి.
బాగున్నా.
మీ నెంబర్ చెప్పండి.
Nine three four double six five zero double two five.
Nine three four double six five zero double two five. Right. ఏం చెప్తున్నా కాడి రేటు ఇవి?
తొంభై రెండు చెప్తాను.
తొంభై రెండు వేలు, నైంటీ టూ థౌసండ్. ఏమైనా పళ్ళు?
రెండు రెండు బళ్ళు.
కేవలం రెండు రెండు పళ్ళలో ఉన్నాయా? అవునవును. ఆ కాడి మీవే కదా?
అవి మావి.
అవేం చెప్తున్నారన్నా?
అవి ఒకటి పదహైదు.
ఒకటి పదహైదు, వన్ లాక్ ఫిఫ్టీన్ థౌసండ్ గాను. ఇంతకుముందు చూసాం కదా ఆ కాడి. అవి పళ్ళు?
అది ఆరు బళ్ళు కడబళ్ళు.
ఆరు పళ్ళు, కడపళ్ళు. ఎక్కడి నుంచి వచ్చారన్నా?
జొన్నగిరి.
మన జొన్నగిరి భాష. నెంబర్ చెప్పండి మీది.
Double nine zero zero four nine two eight nine.
Double nine zero eight zero four nine two last eight nine. Right.
ఫ్రెండ్స్ మరి చూశారు కదా, ఈ వారం మరి మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది మనకు. దాదాపు మంచి సైజుల వరకు అయితే కంప్లీట్ అయినట్టే అనుకుంటున్నాం. మరి మీకు ఒంగోలు కోడలు కనిపిస్తున్నాయి మనకు, చూడలేదు. ఏం చెప్తున్నారు కడి రేటు?
ఒకటి ఇరవై ఐదు ఇరవై
ఒకటి ఇరవై, one lakh twenty thousand friends. మరి లక్ష ఇరవై వేలకు చెప్తున్నారు. ఏమైనా పళ్ళలో ఉన్నాయా?
నాలుగు నాలుగు పనులు
రెండు కూడా నాలుగు పళ్ళలో ఉన్నాయి. సేద్యపు కోడలే కదా? భరోసా ఉన్నాయా సేద్యానికి? ఎక్కడి నుంచి వచ్చారు?
ఎవరు
ఓరూరా? ఎక్కడ మండలం అది?
ఎమ్నూరు
ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి నాకు.
Triple eight six double eight six nine zero three nine zero three.
Triple eight six double eight six nine zero three right.
Channel ఏదన్నా?
Friends మరి చూస్తున్నారు కదా, కోడెల వెనక భాగాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. అలానే మరి ఎవరికైనా జతనైతే నేను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. మొత్తం రాతన వాసెస్లు ఈ వారం మన శుక్రవారం మార్కెట్లో ఇవి కనిపిస్తున్నాయి మీకు. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.